పెద్దపల్లి జిల్లా మందిని పెద్దపల్లి ప్రధాన రహదారి వెడల్పులో భాగంగా ఎలాంటి సమాచారం కానీ నోటీసులు కానీ ఇవ్వకుండా పోలీసు బలగలతో వచ్చి దుకాణాలు కూల్చివేశారని బాధితులు ఆరోపిస్తున్నారు రామగిరి మండలం నాగేపల్లి ఎక్స్ రోడ్ వద్ద గత ముప్పై సంవత్సరాలుగా వ్యాపారం చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నామని ఇప్పుడు రోడ్డు వెడల్పు పేరుతో ఆర్ఎండ్బి అధికారులు ఎలాంటి సమాచారం కానీ నోటీసులు కానీ ఇవ్వలేదంటున్నారు ఇప్పుడు ఆర్ఎండ్బి అధికారులు లేకుండా దౌర్జన్యంగా పోలీసుల బలగాలతో వచ్చి దుకాణదారులను భయాందోళనకు గురి చేసి అక్రమంగా పోల్చివేశారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఆర్ఆర్పి రోడ్డు వెడల్పులో భాగంగా నిబంధనలకు విరుద్ధంగా ఈ రోజు ఆర్ఆర్బీ అధికారులు ఇక్కడ ఎవరు లేనప్పటికీ కూడా కేవలం ప్రైవేట్ కాంట్రాక్టర్ తోటి మరి పోలీసులు పెద్ద సంఖ్యలో వచ్చి మా ఇల్లు కూలగొట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు కనీసం మార్కింగ్ కూడా ఇవ్వలేదు ఇప్పటి వరకు మార్కింగ్ కూడా ఇవ్వకుండా దౌర్జన్యంగా కూలగొట్టడానికి ఒకవైపు ప్రజా ప్రభుత్వం అని చెప్తారు ఇక్కడ దౌర్జన్యాలు జరుగుతున్నాయి యూపీలో ఏ విధంగా అయితే మరి అక్కడ ప్రభుత్వాలు బుల్డోజర్లతో ఇల్లు కూగొత్తా ఉన్నారో ఈ రోజు ఇక్కడ నాగపల్ల కూడా అదే దృశ్యం ఇక్కడ పునరావృతం అవుతుంది మొన్నటికి మొన్న ఇక్కడ ఏదైతే టాయిలెట్ పబ్లిక్ టాయిలెట్స్ ఉన్నాయో ఆ దానికి సంబంధించిన నిర్మాణ దాతకు కనీసం నోటీసులు ఇవ్వకుండా దాన్ని కూలగొట్టిన పరిస్థితి ఈ రోజు ఏకంగా షాపులు ఉండగానే ఆ షాపులను తీసేస్తామని చెప్పి అదే విధంగా కనీసం మార్కింగ్ ఇవ్వలేదు మార్కింగ్ ఇవ్వకముందే పోలీసు వాళ్ళందరూ మాకు ప్రొటెక్షన్ ఇచ్చారు మీరు ఇక్కడ జరగాలని అని చెప్పి సిఐ గారు చెప్తున్న పరిస్థితి అదేవిధంగా ఎస్ఐ గారు చెప్తున్న పరిస్థితి